హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి temple ని చూడబోతున్నాము. ఇప్పుడు ఇది నేను దగ్గరలో ఉన్నప్పుడు తీసుకున్న జస్ట్ ఒక చిన్న క్లిప్పు. జస్ట్ ఇంకా జస్ట్ కనిపించే అమ్మవారి టెంపులే. అక్కడ పార్కింగ్ ప్లేసు, పక్కన పెన్నా నది ఉంటుంది. nellore లో అనమాట యాక్చువల్గా ఈ గుడి ఉండేది. ప్రతి గ్రామానికి ఒక మనకి గ్రామ దేవత అంటారు కదా, ఆ గ్రామ దేవత లాగా అనమాట. ఇక్కడ నెల్లూరు గ్రామ దేవత ఈ ఈ అమ్మవారి temple. ఇది ఊరికి అంటే nellore కి లాస్ట్లో ఉన్నట్టు, సిటీకి లాస్ట్లో ఉన్నట్టు ఉంటుంది. ఒక పక్కన నరసింహకొండకి వెళ్ళే దారిలో ఉంటుంది ఇరుకలల పరమేశ్వరి అమ్మవారు. ఇరగాలమ్మ తల్లి అని కూడా అంటారు. ఇరగాలమ్మ, ఇరుకలల పరమేశ్వరి అమ్మవారు, ఇరు ఇరగాలమ్మ తల్లి అని మా nellore లో షార్ట్లో పిలుస్తుంటారు. యాక్చువల్గా నేను ఫ్రైడే వెళ్ళాను అనమాట. ఇక్కడ వంటలు చేస్తున్నారు చూసారా, అది అన్నదానం కోసము. ఫ్రైడే ఫ్రైడే అన్నదానం జరుగుతుంది. పోతే బాగుంటుంది temple. ఎంట్రన్స్లో ఇదిగోండి, ఎంట్రన్స్లో ఒక చిన్న విగ్రహము. కొత్తగా ఈ మధ్య ఈ మధ్య వేసిన షెల్టర్స్ అనమాట ఇవన్నీ. ఇంతకుముందు ఓల్డ్ temple కొంచెం పాత temple లాగా కనపడేది. ఇప్పుడంతా డెకరేట్ చేసి నీట్గా చేశారు. చాలా బాగుంది కదా temple. ఈ టెంపుల్లోకి అప్పుడప్పుడు నేను వెళ్తూనే ఉంటాను. ఇంతకుముందు ఈ ఈ temple పక్కనే ఒక పెద్ద హైట్లో ఒక గట్టులాగా ఉండేది అంతే. ఆ గట్టు అంటే అదొక బార్డర్ అనమాట, పెన్నా నదికి బార్డర్ అనుకోండి. ఆ బార్డర్ కింద ఈ temple ఉండేది. చూడండి గోపురం చూడండి, ఇది ఓల్డ్ పాత కట్టుబడి, ఓల్డ్ కట్టుబడి. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే మాకు పెయింటింగ్స్ వేశారు, కొంచెం బెటర్గా చేశారు లుక్. ఇది మన temple లోపల ప్రాంగణంలో అక్కడ అమ్మవారికి పెట్టిన చీరలు అమ్ముతుంటారు. అండ్ చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది, గోడ డిజైనింగ్గా ఉంటుంది temple అంతా. Step by step yearly yearly ఈ టెంపుల్కి ఫండ్స్ వస్తున్నట్టున్నాయి, బాగా డెవలప్ చేస్తున్నారు. నేను చూడండి, నేను వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఫ్రైడే రోజు అనుకొని వెళ్ళాను కదా, అందువల్ల ఏంటంటే అన్న అన్నదానం చేస్తున్నారనమాట అక్కడ. ఆ కార్నర్లో క్యూ ఉంటుంది, ఆ క్యూ వరుసగా ఉంటుంది. ముఖ్యంగా లేడీస్ ఎక్కువ వచ్చే temple ఇది. లేడీస్కి అసలు కంటిన్యూస్గా లేడీసే ఎక్కువ వస్తుంటారు అనుకోండి జెంట్స్ కంటే. అండ్ that ఇక్కడ బయట నుంచి మనకి ఆ ఎన్విరాన్మెంట్ ఫ్రైడే రోజు స్టార్ట్ అయిపోతుంది. చూడండి మొత్తం ఆకులు కట్టి మొత్తం డెకరేట్ చేసి ఏదో ఒక ఒక పండగ ఒక పండగ జరిగినట్టు జరుగుతుంది ఫ్రైడే ఫ్రైడే. మొక్కు మొక్కుకుంటారు, మొక్కుబళ్ళు చేసుకు తీర్చుకోవడానికి అక్కడికి వచ్చేసి వేటకు వస్తుంటారు. అంటే I mean కోళ్ళు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, పొట్టేళ్ళు కానీ, ఇట్లా వాళ్ళ వాళ్ళ మొక్కును మొక్కును మొక్కుకున్న దాన్ని బట్టి ఇక్కడ కొడుతూ ఉంటారు. అక్కడే వండేస్తారు, అక్కడే అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటారు, అక్కడే తింటారు బంధువులందరినీ పిలిపించుకొని. చూడండి, లేడీస్ హడావిడి చాలా ఎక్కువగా ఉంటుంది అక్కడ. నేను అసలు క్యూలో ఓన్లీ లేడీస్కి ఏమైనా పెట్టేది, జెంట్స్కి పెట్టరా అనుకున్నాను. ఎందుకంటే అందరు లేడీసే చూడండి, అందరు లేడీసే, జెంట్సే ఉండరు అక్కడ. జెంట్స్ ఎక్కడో లాస్ట్లో ఉంటే ఓహో ఇక్కడ ఉన్నారా జెంట్స్ అని నేను మళ్ళీ లైన్లో నిలబడుకొని తిన్నాను. ఇది అవుట్ సైడ్ temple, అవుట్ సైడ్ అమ్మవారు స్టాచ్యూ అనమాట. ఆ గుడిలోనే ఒక పక్కన పెడుతున్నారు దీపాలు పెట్టుకునేదానికి. వీళ్ళకందరికీ దీపాలు వాళ్ళ సొంతం చేసుకుంటారు కదా, దీపాలు పెట్టుకునే దానికి వస్తుంటారు లేడీస్, వాళ్ళ కోసం సపరేట్గా పెట్టినట్టు ఉంటుంది. యాక్చువల్గా లోపల గర్భగుడిలో అమ్మవారు వేరే, అది చూసేదానికి కొంచెం గుండె ధైర్యంగా కావాలేమో అన్నట్టు అనిపిస్తుంది దగ్గర నుంచి చూడాలంటే. లోపలికి వెళ్ళొచ్చు గర్భగుడి లోపలికి, బట్ కెమెరాస్ not allowed అని చెప్పేసి అయినా తీయకూడదు అక్కడ అని అన్నారు. అందువల్ల ఏంటంటే ఎందుకులే మనం తీయకూడదు అన్నప్పుడు ఎందుకు అదంతా మనం డిస్టర్బ్ చేయడం అన్నట్టు, వాళ్ళ మనోభావాలు ఎందుకు మనం దెబ్బతీయ మనం ఎందుకు వాళ్ళ మనోభావాలు దెబ్బతినడానికి కారణం అవ్వాలని నేను సైలెంట్గా వచ్చేసాను. ఇది క్యూ, ఇది గర్భగుడిలోకి క్యూ. యాక్చువల్గా ఇది గర్భగుడిలోకి పోక ముందే కొంచెం అవుట్ సైడ్ ఉన్నట్టే ఉంట ఉంటారనమాట అమ్మవారు విగ్రహాలు. ఇక్కడ ఒక లేడీ పూజ కూడా చేస్తుంది ఆల్రెడీ. ఆమెకు ఆల్రెడీ అక్కడికి వచ్చి చెప్పారమ్మా ఇక్కడ పూజ చేయకూడదమ్మా అని వెళ్ళమ్మా అని కూడా అన్నారనమాట. కానీ ఆమె అస్సలు పట్టించుకోలేదు, మహా భక్తురాల్లాగా ఉంది, ఎవరిని పట్టించుకోకుండా గమ్మగా పూజ చేసుకుంటూ ఉంది. నాకు ఆమె పూజ చేసే విధానం నచ్చింది, ఎవరిని పట్టించుకోకుండా. చూడండి అమ్మవారికి అలంకరణ చూడండి, బయట అమ్మవారికి అలంకరణ అలంకరణ చేస్తే ఇంకా ఇన్సైడ్ the temple main గర్భగుడిలో అమ్మవారికి ఇంకా ఏ లెవెల్లో అలంకరణగా ఉంటా అలంకరణ చేస్తారో ఒకసారి ఊహించండి. చెప్పాను కదా ఫ్రైడే రోజు మొత్తం ఫుడ్ ఫుడ్ ఏర్పాట్లు చూడండి. ఆ ఫుడ్ పెట్టే టైంకి జనాలు, నేను ఫస్ట్ నుంచి చూపించిన వీడియో ఆ రోజు మొత్తం అప్పటికప్పుడుదే పల్చగా ఉన్న జనాలు చూడండి ఎంత క్రౌడ్ వచ్చిందో. ఆ క్రౌడ్లో నేను తీసిన వీడియో అనమాట ఇది. పోతే పక్కన పెన్నా నది ఆ వారధి దగ్గర కూడా బాగా డెవలప్ చేశారు. పైన రోడ్డు వేశారు, ఆ రోడ్డుకి నుంచి ఆ గుడిలోకి మళ్ళీ ఇంకొక ఎంట్రీ ఉంది. చాలా బాగా డెవలప్ చేశారనమాట. అది టీడీపీ హయాంలో జరిగింది. సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ temple ఎంతమందికి తెలుసో కామెంట్లో చెప్పండి. Thanks for watching. Bye bye.